హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది మా చెల్లి వాళ్ళ పాప హాఫ్ సారీ ఫంక్షన్లో డే 5 వ్లాగ్ అనమాట. ఈరోజు డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా గడిచింది ఏంటనేది ఈ వ్లాగ్లో మీకు షేర్ చేసుకుంటే, కాకపోతే మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ అయితే తీయలేదు. ఇంకా తినైతే అస్తమానానికి వీడియో తీస్తే చాలా హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటది. ఇది జున్నుగాడు, ఈ లేనిదే నా వీడియోలు కంప్లీట్ అయినట్టే లేదనమాట. ఎందుకో కానీ అంత స్పెషల్ అయిపోయాడు. నా ప్రతి వీడియోలో చిన్న చితుకో అయితే ఈడున్నాడు అనమాట ఈ జున్నుగాడు. ఇంకా ఈలో పాపకైతే డే 5 రోజు ఎలా రెడీ చేస్తున్నారు అనేది అక్కడ అందరూ రెడీ చేస్తే ఏసీ వేసుకున్నాం కదా అని చెప్పేసి అలా కూర్చొని, ఇంకా అసుకు విషయంలో మేము ఫస్ట్ ఉంటామండి. ఎవరు ఎన్నున్నా లేకపోయినా అసుకు అంటే ఇది జస్ట్ కామెడీగా సరదాగా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాము. కాకపోతే డైరెక్ట్గా నేను పెట్టలేనండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాడతారు. నా ఫోన్ ఏమో నా చేతిలో ఉంటుంది, డిస్కషన్ ఏమో చుట్టూ ఉంటుంది, అందుకే అది వినిపించదు అనమాట మీకు. ఈలోపు వీడికి వీడియో తీయడానికి, జున్నుగడికి వీడియో తీయడానికి ఎంత ట్రై చేసినా ఆడేతన ఆడిదే, ఆడు దేని మీదే దృష్టి పెడతాడో అదే చూస్తాడనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత పాపనైతే రెడీ చేసేసారు. ఇంకా ఈలోపు అన్నీ అవుతుండగా మా చిన్నాన్న అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళు, మా పెద్దనాన్న, మా డాడీ, మా చిన్న చిన్న వాళ్ళు అయితే వంటలు అయితే తీసుకొచ్చారనమాట. అంటే మాలో ఇలా వంటలు ఇస్తారు, దగ్గర వాళ్ళందరూ వంటలు ఇస్తారు చేసుకుని. కొంతమంది దూరంగా ఉన్న వాళ్ళు కొనేసి ఏదైనా తెచ్చేస్తారు, దగ్గర ఉన్న వాళ్ళైతే చేసి తెస్తారు. ఇదేమో సొంతన్య వదిన రాజీ మనీ వచ్చారనమాట. స్వీట్లు ఫ్రూట్స్ అన్నీ పట్టుకొని వాళ్ళైతే ఇచ్చారు. ఇంకా వాళ్ళతో కాసేపు స్పెండ్ చేసిన తర్వాత పెళ్లి కూతురికి ఏంటంటే ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు రోజుకు ఒక వెరైటీ అనేది తీసుకొస్తారనమాట భోజనం కింద. అంటే రోజుకు ఒక వెరైటీ అంటే మాలో ఒక సాంప్రదాయం, పెళ్లి కూతురు ఉంటే ఒక దగ్గరున్న వాళ్ళందరూ వంటలు కూడా అంటే అన్నము దానికి కావాల్సినవన్నీ ఫుడ్ అంతా తీసుకొస్తారు. ఈరోజు నడిపత్తలు అదే నడిపిమయ్యలు తీసుకొచ్చారనమాట. ఆ వెరైటీస్ కూడా మీతో షేర్ చేస్తాను. ఈ తను ఏదైతే తింటుందో ఆ ఫుడ్డే చేసి తీసుకురావాలి. ఇంకా కొంచెం కొంచెం అంటే తనకి ఏదైతే మనం పెట్టవచ్చో ఏదైతే తినిపించవచ్చో అదే ఫుడ్ అయితే తీసుకొస్తారనమాట. అయితే నడిపిమాయలు అంటే సమయవాళ్ళే, సమయవాళ్ళంటే మా చెల్లి అనమాట. వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. పన్నీరు, కొబ్బరికూరు, కక్కరాలు తెచ్చారు. కక్కరాలు అంటే అప్పాలనుకుంటాను. ఇది పన్నీరు పకోడీ, అలాగే క్యాబేజీ పకోడీ, పెరుగు, పప్పు, బంగాళదుంప ఫ్రై, బంగాళదుంప బజ్జీ, సేమియా, అరటిపళ్ళు, అన్నము, పెరుగు ఇదన్నమాట. ఇవన్నీ తీసుకొచ్చారు. ఇంకా ఇవన్నీ తనకిచ్చిన రెండేసి పక్కనున్న తిన్నవి బోల్డ్ ఉంటాయి, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. కక్కరాలు కూడా చాలా బాగున్నాయి అబ్బా, వేడి వేడిగా. ఆ రోజు ఫ్రైడే కాబట్టి నేను ఏమీ తిన్ను, అస్సలు ఏం తిన్ను. ఎలాగో చరిష్మా కూడా ఆ రోజు ఉల్లిపాయ అదేం పెట్టరు కాబట్టి, నేను ఉల్లిపాయ ఏం తిన్ను కాబట్టి, తను మా చెల్లె కదా ఇంక వేడివేడిగా తెచ్చింది. తను ఏమంది, అక్క వేడివేడిగా ఉన్నాయి అక్క తినక్క అనంది. తను కొట్టించిన తర్వాత తింటానులే అని చెప్పేసి ఆగాను. ఫస్ట్ అయితే పెళ్లి కూతురికి ఎవరు ఏ వంట తీసుకొచ్చినా ఫస్ట్ రోజు మాత్రం ఫస్ట్ పెట్టేటప్పుడు మాత్రం స్వీటే పెడతాము. అంటే దగ్గరున్న వాళ్ళు బట్టి చిన్నత్తలు ఏమంటే ఇప్పుడు కాకుండా మళ్ళీ సెకండ్ టైం అవుతుంది కదా అప్పుడు ఇవ్వచ్చులే, అందరం ఒకసారి ఎందుకు ఇవ్వాలి ఇవ్వచ్చు అని ఇవ్వడం ఎందుకని ఉమా పిన్ని చిన్నత్త వాళ్ళు అలా అడిగితే డిసైడ్ అయ్యారు. ఇంకా డిసైడ్ అయిన తర్వాత ఇంక అందరికీ అన్నీ ఇస్తుంటే తనకి చరిష్మాకైతే మా చెల్లి అయితే వడ్డిస్తుంది. ఇక్కడ ఏం తింటావు పాప ఏంటి అని చెప్పి అన్నీ అడుగుతుంటే తను చెప్తుంటే తినైతే వడ్డిస్తుంది. ఇలా మా సాంప్రదాయం అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. నైట్ కూడా మేము ఎలా అంటే నైట్ 6:30, సారీ, 5:30 కల్లా అన్నం అయితే పెట్టేస్తాం. మళ్ళీ 6 అయితే మళ్ళీ అన్నం పెట్టమన్నమాట. టిఫిన్ ఏదైనా ఇస్తాం తప్ప అన్నం అయితే తినకూడదని అంటారు. ఇంకా ఇదంతా అవుతుంటే ఇంకా అప్పడాలు వడియాలు అయితే సోయింగ్కి తీసుకొచ్చాము. అప్పడాలు వడియాలు అయితే పెట్టమన్నమాట. పాపకు నువ్వులు అనేది ఇవ్వరు అనుకుంటాను, ఇవ్వరో ఏటో మరి నాకు గుర్తులేదు అబ్బా. చెప్పారు అక్కడ ఏదో డిస్కషన్ అయింది, అందుకే మా చెల్లి నవ్వింది, కానీ నాకు తెలీదు. ఆ తీసుకొచ్చినవన్నీ అక్కడ ఉన్న వాళ్ళందరూ తింటున్నాం అంటున్నాం కదా, ఇక మా అన్నయ్యకి నాకు ఆ తెచ్చిందే కూడా తినేస్తుంది ఒక్కొక్కరి కూడా. అంటే అలా అన్నానంటే మాకు బాండింగ్ వేరుగా ఉంటుంది అనమాట. చాలా చాలా సరదాగా ఉంటుంది. తిట్టుకుంటాం, తన్నుకుంటాం, నువ్వు పెద్ద నువ్వు నీకు తన్నకూడదు, పెద్ద నువ్వు కొట్టకూడదు, అదేముండదు. మా చెల్లి నేను అదే మా చెల్లి సమయు నేను ఇంకా తిట్టుకుంటాం, కొట్టుకుంటాం. మా తమ్ముళ్ళతో కూడా అలాగే ఉంటాను, పెద్దోడు చిన్నోడు అని ఏమి ఉండదు. అంటే ఆ బాండింగ్ వేరనమాట. ఆ తిట్టుకోవడం కొట్టుకోవడంలోనే ఎఫెక్షన్ ఉంటుందని నేనైతే అనుకుంటాను, వాళ్ళు కూడా అదే అనుకుంటారు. ఇంకా కోవా బిళ్ళలు కూడా ఫినిషింగ్లో ఇచ్చింది. ఈ కకరాలు కూడా అందరం చుట్టూ కూర్చొని శుభ్రంగా తిన్నామండి, చాలా వేడివేడిగా ఉన్నాయి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అందరూ కూడా సరదాగా ఎంజాయ్ చేసాము. ఇవి అయిపోయి హాల్లో అందరికీ భోజనాలు అయితే పెడుతున్నారనమాట. ఇంకా హాల్లో భోజనం, ఇంకో విషయం అండి, ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. హారతి పాటలు కూడా ఉన్నాయి. హారతి పాటలు నడిపిన్ని ఒకటి పాడింది, చిన్న పిన్ని ఒకటి పాడింది. అయితే ఈరోజు చిన్న పిన్ని పాడింది యాడ్ చేస్తాను, రేపు ఈరోజు చిన్న పిన్ని పాడింది యాడ్ చేస్తాను, రేపు నడిపిన్ని పాడింది యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది మళ్ళీ, అందుకని చెప్పేసి ఒకరు పాడింది ఈరోజు, ఒకరు పాడింది ఇంకో రోజు యాడ్ చేస్తున్నాను. మైక్ కూడా అనుకోకుండా తీసుకెళ్ళాను గుర్తు మీద, అందుకైతే ఇక్కడ అందరూ భోంచేస్తుంటే ఆడవాళ్ళ సమావేశం అయితే అవుతుంది. సమావేశాలకైతే ఏం లోటు లేదండి. ఇంకా ఇంకొక పక్క అన్నయ్య వదినాలు అందరూ వచ్చారు కదా, వాళ్ళందరికీ బెడ్రూమ్లో అయితే వడ్డించాను. మా మరిదికి కూడా స్పెషల్గా వడ్డించాను, నేనే వడ్డిస్తాను. ఎందుకంటే మేము ఇక్కడ అలా ఆడుకుంటాం కాబట్టి అందరం సరదాగా అలా జోక్స్ వేసుకుంటూ తనకి నేనే వడ్డిస్తానని చెప్పేసి అలా సరదాగా భోజనాలు అయితే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అక్కడ మగవాళ్ళు తిన్నారు, ఒక సైడ్ ఆడవాళ్ళు, ఒక సైడ్ మగవాళ్ళు, అలా షేర్ చేసుకున్నాం. ఈ రోజు అయితే నాన్ వెజ్ కూడా ఉందండి. వెజ్ తిన్నోళ్ళకి వెజ్, నాన్ వెజ్ తిన్నోళ్ళకి నాన్ వెజ్. ఈ రోజు అయితే మష్రూమ్ కర్రీ చేశారు, పన్నీర్ గ్రీన్ బఠానీ కర్రీ చేశారు, అలాగే మష్రూమ్ బిర్యానీ చేశారు, చికెన్ కర్రీ కూడా చేశారనమాట. ఇలా అన్ని వెరైటీస్ చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ స్వీట్లు పెడుతూ చక్కగా మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కూర్చొని, చెప్పాను కదా అసుకు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది, అది లేనిదే ఫంక్షన్స్ అయితే అవ్వవు. అసుకు అంటే జస్ట్ సరదాగా మాట్లాడుకోవడం. ఈ లోపు ఇంకొక పక్క ఏంటి అక్కడ అలా ఉందనేసి ఎవరు కామెంట్ పెట్టకండి, ఎందుకంటే ఇది బయట మేము వంటలు చేసుకోవడానికి జస్ట్ అలా చిన్న బాల్కనీలా వదిలేశారనమాట మాయా వాళ్ళు. ఆ ప్లేస్ అది, అంటే ఇంట్లోకి అంత వేడి వచ్చేస్తుంది, చుట్టాలు ఉన్నారని చెప్పేసి చివరి బాల్కనీ ఉంటుంది కదా, అక్కడైతే వంటలు అయితే ప్రిపేర్ చేస్తాం. ఎందుకంటే అది కూడా చూసిన వాళ్ళు ఉన్నారు, అందుకే ముందుగానే చెప్పేశాను. ఈ రోజు అంటే చిన్నమాయ వంట అనమాట. చిన్నమాయాలు వంటలు అయితే పంచుతున్నారు. పాప తలకు చిన్న నానమ్మలు. ఈరోజు బొడాబూర్లు, ఒరిస్సా స్పెషల్ బొడాబూర్లు అనమాట. ఇంకా మా పిన్ని అయితే వీడియోలు తీస్తే తను పడాలని చెప్పేసి ఆ థాట్లో లేదు, కానీ నా గాజులు మాత్రం బాగా పడాలి, నా గాజులు మాత్రం బాగా పడాలని చెప్తూ ఉండేది. ఇంకా అదొక సరదా అనమాట, ఎవరి సరదా వాళ్ళది. ఇంకా బొడాబూర్లు అయితే పిన్ని అమ్మ చేస్తున్నారు. బొడాబూర్లు అంటే ఒరిస్సా ఫేమస్ స్వీట్ అనమాట. అది ఎలా అంటే గారెల రుబ్బులో కొబ్బరి కూర పన్నీరు కలిపి మనం అది పాకం పట్టేసి ఇగో మా పిన్ని చేస్తుంది చూసా, ఈ ప్రాసెస్లో మనమైతే ఆ బూరెలు అనేది ప్రిపేర్ చేసేసి నూనెలో మీడియంలో పెట్టి వేపుకోవాలి. ఇవి ఎప్పుడైనా ఈ రెసిపీ కూడా మీతో ట్రై చేస్తాను, చేసి చూపిస్తాను. అంటే ఒక 2-3 సార్లు వరలక్ష్మి వ్రతం కాటికి చేశాను, కానీ నాకు అప్పుడు టైం అయితే నాకు దొరకలేదు చేసి చూపించడానికి. ఈసారి ఎప్పుడైనా ఈ రెసిపీ నేను చేస్తాను. కాకపోతే మా ఇంట్లో ఏంటంటే నేను అతను తప్ప ఎవరో తినరు. అది కొంచెం కొంచెం చేసినా హెవీగా అయిపోతుంది. ఆ థాట్లో నేను ఎప్పుడైతే ఇంట్లో ట్రై చేయలేదన్నమాట. ఈ బూరెలు అయితే పంచుతాను. ఇంకా మనం ఇంట్లో తినాలి అనుకుంటే వీటికి పైన బెల్లం పాకం కానీ పంచదార పాకం కానీ పెట్టుకొని తింటారనమాట. అలా కూడా తినొచ్చు. ఇంకొక పక్క అయితే అవుతున్నాయి. 50 అయ్యాయా లేదని కౌంటింగ్ అయితే అవుతుందన్నమాట ఇక్కడ. ఇంకా ఆడవాళ్ళందరూ అంటే మా అమ్మ వాళ్ళ ముగ్గురికి, మా పిన్నిలు ముగ్గురు, మా అమ్మకి మా పిన్నిలిద్దరికి పెద్దక్క అనమాట. అంటే పెదనాన్న వాళ్ళ, మా అమ్మ వాళ్ళ పెదనాన్న కూతురు, వీళ్ళకి పెద్ద అనమాట తను. అంటే ఇంకా అందరు అక్కడే ఉంటారు కాబట్టి వస్తుంటారు వెళ్తుంటారు. మా చిన్నత్త వాళ్ళ బూరెలు వేస్తుంటే మా చిన్నత్త రుబ్బెత్తేసిస్తున్నారు ఇక్కడ. అందరూ ఒక్కొక్క పని చేస్తే ఆటోమేటిక్గా ఏ పనులైనా అయిపోతాయి అనడానికి ఇదే రుజువు. రోజు మధ్యాహ్నం భోజనం చేసేసి నైట్ అయితే ఈవినింగ్ మళ్ళీ మధ్యాహ్నం కిందకి దిగి ఈ ముగ్గురు అక్క చెల్లెలు ఈ వంటలన్నీ చేసేవారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి వాళ్ళ స్టోరీలన్నీ చెప్పుకుంటూ నవ్వుకోవడం, ఇకటాలాడడం, జబర్దస్త్లో జోక్స్ వేసుకు అవన్నీ మళ్ళీ రిపీట్ చేసుకుని వీళ్ళు నవ్వుకోవడం ఇలా అయ్యేది. ఇంకా ఈరోజు ఇంకో స్పెషల్ ఏంటంటే కిరిసి అనమాట. నానమ్మాలు పంచుతారు కదా, కిరిసి పంచాలి. ఈ కిరిసి ఏంటంటే ఎలా చేస్తారు అంటే అది పెద్ద ప్రాసెస్, ఈసారి ఎప్పుడైనా చెప్తాను. ఈరోజు బొడా బోర్లు కిరిసి పంచే ప్రాసెస్ అయితే ఉంది. పంచేసి వచ్చేసిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారనమాట. చెప్పాను కదా, ఫస్ట్ పాట అయితే నేను ఒకటి పాటే నేను పెట్టాను, రెండు పాటలు అయితే నేను పెట్టలేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా ఆ పాట డైరెక్ట్గానే అయితే వినిపించేస్తాను. ఫస్ట్ మా పిన్ని, చిన్న పిన్ని అయితే పాడుతుంది, అది కూడా మీకు వినిపిస్తాను.
మంగళహారతులు ఐదు ప్రాణాలు ఐదవ తనమే, పసుపు కుంకుమ పడతికి సిరులే, సిగలో పూలు నగలంట, కళ్ళకి కాటుకు కలలంట, చేతికి గాజులు విలువంట, నొసటికి కుంకుమ బ్రతుకంట, నొసటికి కుంకుమ బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమంతులు వారి మంగళ హారతులు. ఐదు ప్రాణాలు ఐదవ తనమే, ఐదు ప్రాణాలు ఐదవ తనమే, ఐదు ప్రాణాలు ఐదవ తనమే.
బుజ్జిరా.
పచ్చని తల్లుల పార్వతులే, పతిని సన్నిధిలో కన్ను మూసిన హరణి కుంకుమ హారతులే, హరణి కుంకుమ హారతులే. మంగళ గౌరికి శ్రీమంతులు మంగళహారతులు.
ఐదు ప్రాణాలు ఐదవ కణమే. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతాన లక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి శ్రీమంతులు మంగళహారతులు, ఐదు ప్రాణాలు.
అలా అనమాట హారతి పాటలు అనేది పాడారు. రేపు ఇంకో పాట అనేది యాడ్ చేస్తాను, మొత్తం అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే వీడియో ఇప్పటికే బాగా లెంత్ అయిపోయింది. అందుకని ఇంకా అందరూ హారతి ఇచ్చిన తర్వాత వచ్చిన గెస్టులందరికీ కూడా గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. రోజుకొకరు గిఫ్ట్లు అయితే పంచారండి. ఈ రోజేమో నానమ్మ తరపు అనమాట, అంటే చరిష్మా అంటే మా పెదమాయ అనమాట, చరిష్మా వాళ్ళ తాత పెదమాయ గిఫ్ట్లు అయితే ఈరోజు పంచుతున్నారు. దగ్గర దగ్గర 30 గిఫ్ట్లు పంచారు. 30లో 30 గిఫ్ట్లు కూడా మనకి వీలైతే పంచొచ్చు, లేకపోతే లేదు, జస్ట్ సరదా అనమాట. అప్పుడు స్వీట్స్, అందులో స్వీట్స్ కూడా వేశారు. ఇంకా అందరూ పాడి చక్కగా హారతి అయితే ఇచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ డ్రింకులు అది ఇచ్చి ఈ రోజు అయితే ఇలా హారతి ఇచ్చేసి అన్నీ అయిపోయిన తర్వాత బయట డ్రింకులు గిఫ్ట్స్ అది పంచింది కూడా చేశారు. ఇంకా 3-4 పాటలు పాడారండి. కాకపోతే నాకు బాగా వీడియో లెంత్ అయిపోద్దని అంతా కూడా క్రాప్ స్పీడ్ మూమెంట్ పెట్టేశాను అనమాట. కాకపోతే 2 పాటలు అనేది మీకు యాడ్ చేస్తున్నాను. ఇంకా అస్మిత అంటదన్నమాట, అందరూ ఉన్నారు కదా అక్క, ఇలా వీడియో తిప్పు, ఇలా చెయ్యు అని చెప్పేసి. నాకు కొంచెం మొహమాటంగా, కొత్త వాళ్ళు కదా వాళ్ళందరూ అని అనిపించిన తిని మాత్రం నా సెల్లో నా చేతిలో స్టిక్ తీసుకొని మొత్తం వీడియో అది కవర్ చేసి అందరూ చాలా చక్కగా హాయ్ అనేది కూడా చెప్పారు. అది కూడా వ్లాగ్లో ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుందన్నమాట. హారతి ఫస్ట్ డే రోజు ఇలా అయితే కంప్లీట్ అయ్యింది.
మరి దూరంగా తీస్తున్నావు నువ్వు.
మళ్ళీ ఇంకోటి వచ్చిన హారతి పిచ్చి ఇచ్చేసి వెళ్ళిపోవడం కదా, వచ్చిన వాళ్ళందరికీ కుంకుమ గంధం కుంకుమ పెట్టి గంధం రాసి కుంకుమ పెట్టి అక్షింతలు ఇవ్వాలి. వచ్చిన వాళ్ళందరూ పాపకి అదే దీవిస్తారనమాట. ఇలా వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క డ్యూటీ. ఇది సమయం తీసుకుంది వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెట్టి, ఎందుకంటే అది తెలిసిన వాళ్ళే పట్టుకోవాలండి. ఎందుకంటే అందరూ ఆ ఊర్లో వాళ్ళు కాబట్టి ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో ఎవరు చేస్తున్నారో అనేది చెప్పాను కదా. వీడియోస్లో జున్నుగాడు లేనిదే ఉండదు, కంప్లీట్ అవ్వదు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ డ్రింకులతో కొంచెం సేపు ఉండి అందరూ సరదాగా కూర్చొని మాట్లాడి అంతా చేసి వెళ్ళారనమాట. ఇక్కడ స్పెసిఫిక్గా ఒక్క దాని గురించి అయితే చాలా డిస్కషన్ అయితే వచ్చింది. ఫస్ట్ వీడియోలో పెట్టాను కదా, అంటే చిన్న బొమ్మలు లాంటిది పెట్టాను కదా, హాఫ్ సారీ ఫంక్షన్ కోసం అని చెప్పేసి స్పెషల్గా ఒక బొమ్మలు అయితే పెట్టాను కదా స్టార్టింగ్. దానికోసం అయితే చాలా చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి, ఎక్కడ తెచ్చారు, ఏంటి, ఎలా చేశారు ఏంటి చాలామంది అడుగుతున్నారు దాని గురించి కూడా. అది కొత్తగా వచ్చిందని చెప్పేసి తనైతే పెట్టింది, దాని గురించి వాటి గురించి డిస్కషన్లు అయితే చేస్తున్నారు. అంటే ఇక్కడ మా చాలామంది బెలూన్స్తో ఆడుతూ డెకరేషన్ చేస్తున్నారు. కాకుండా సైడ్ మీకు కనిపిస్తుంది కదా, అది బెలూన్స్తో ఆడుతూ డెకరేషన్ చేశారు. కానీ ఇలా ఫ్లవర్ వాజులతో పక్కన అలా చిన్న ఆ థీమ్ అంటే హాఫ్ సారీ థీమ్ పెట్టి ఎవరూ డెకరేషన్ అయితే చేయలేదు. దాని గురించి కూడా వచ్చిన మా వాళ్ళందరూ కూడా చాలా ఎంక్వైరీలు చేశారు. చాలా చాలా బాగా అయిపోయింది. ఫస్ట్ రోజు హారతి అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. అందరూ సరదాగా ఎంజాయ్ చేసాము, బాగా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఈ లోపు మా చెల్లి ఏంటంటే మా చెల్లి వాళ్ళ పిల్లలకి చిన్నోడికేమో వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఇక్కడ నుంచి 1 2 3 నువ్వు సైలెంట్గా ఉండు అది ఇదని. అగోండి వాడు కూడా వచ్చి కూర్చుంటాడు, అది కూడా ఉంటుంది అనమాట. పిల్లల ఫంక్షన్లో మనం అడ్డలేము, అంటే అడ్డలేము అంటే వాళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసే అల్లరి ఇంక వీళ్ళు ఉన్నారు కదా వీళ్ళు మనకేం చేయలేరు అనే థాట్లో ఉంటారు. కానీ వాళ్ళకి తెలియని రహస్యం ఏంటంటే ఎంత బిజీగా ఉన్నా ఎంత పెద్దవాళ్ళు ఉన్నా అవన్నీ మనం నోట్ చేస్తాము. తర్వాత వాళ్ళకి గ్యారంటీగా పెళ్ళి అనేది చేస్తాము. అది మన తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం అది అనమాట పిల్లల విషయంలో. ఇంకా మా పిన్నేమో ఇక్కడ అందరూ వాళ్ళు ఇక్కడ లోకల్ కాబట్టి మా నడిపిన అందరితోనే మాట్లాడుతుంది. అందరూ వాళ్ళ అదే సైడ్ ఓటీసు ఇక్కడ లోకల్లో కాబట్టి మా అమ్మ మా పిన్ని ఏంటంటే కొంతమంది తెలుసు కొంతమంది తెలియదు అలా ఉంటారు. ఇంకా ఒక్కొక్కరు వస్తున్నారు. చాలామంది హారతి టైంకి వస్తారు. అదే టైంకి అందరికీ అవ్వాలని రూల్ ఏం లేదు కదా, కొందరు ఆ టైంకి రాగలరు రాలేరు అలా ఉంటుంది. ఈరోజైతే ఇది ఈరోజు ఇలా అయింది. మా చరిష్మా సాయంత్రం తనే రెడీ చేసుకుంది. మార్నింగ్ మా చెల్లి ముట్టి స్నానం చేసింది. ఇంక ఈవినింగ్ మరి తను ముట్టలేనని చెప్పేసింది. ఇంకా వాళ్ళందరూ అవుతుంటే బయట హాల్లోనే అందరూ సమావేశాలు అయితే అవుతున్నాయి. ఎలా చేసాము ఏంటి ఎవరు వచ్చారు ఏంటి అనేది చూసుకోవాలి కదా, ఎవరు వస్తున్నారు ఏంటి అనేది ఆ ప్రాసెస్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ అదంతా డిస్కషన్లు అయితే జరుగుతున్నాయి ఈ హాల్లోన. ఇంకా నైట్ డిన్నర్ కూడా అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత నేను చుటికి జస్సు కలిపి అలా సరదాగా కూర్చున్నాం. ముందైతే అస్సలు నా దగ్గరికి వచ్చేది కాదు తిను, ఇప్పుడైతే చక్కగా నా దగ్గరకు వస్తుంది, చాలా బాగా ఆడుకుంటుంది. జున్నుగాడు ఏంటి ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతాడు, తిను అస్సలు ఎవరి దగ్గరికి వచ్చేది కాదు. ఇప్పుడు మాత్రం అందరి దగ్గర నా దగ్గరికి అయితే వస్తుంది, చాలా అనిపించింది. ఇంకా అందరూ హారతి అయిపోయిన తర్వాత కిందకి వచ్చి అందరూ మీటింగ్ వేస్తున్నారు అనమాట. మా అమ్మమ్మ దగ్గర ముగ్గురు కూతుర్లు అలాగే అందరూ కొడుకులు అల్లుళ్ళు కూర్చొని సరదాగా ముసలిదాని దగ్గర అదే అమ్మమ్మ దగ్గర అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ చెల్లేమో ఇంకా వాళ్ళకి నైట్ మాకు డిన్నర్కి ఒర్నోకు ఉప్మా చపాతీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు. చికెన్ కర్రీ ఉంది కాబట్టి అది తిన్న వాళ్ళకి అది, ఒర్నోకు ఉప్మా తిన్న వాళ్ళకి ఒర్నోకు ఉప్మా, ఒక్కొక్కరు ఒక్కో వెరైటీ చేస్తున్నారు. చపాతీ ఒకరు కాలుస్తున్నారు, ఒకరు చేస్తున్నారు. నువ్వేట్ చేస్తున్నావు అంటే ఈ 4 రోజులు ఏదో చిన్న తడక పనులు చేశాను తప్ప అంతా ఆలే చేసుకున్నారు. ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. రేపు వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.